Good evening Mahesh, welcome to Mahesh English Academy. Sir, జరిగిపోయిన పనుల గురించి, గతంలో ఒక పని జరిగింది, గతంలో ఒక పనిని మనం ప్రశ్నించాలి, గతంలో నేను ఒక పనిని అలవాటుగా చేస్తుంటేని, గతంలో అసలు నేను ఒక పని చేసేవానే కాదు, కొన్నిసార్లు నాకు ఇష్టం లేకపోయినా చేయాల్సి వచ్చింది. Complete package. నేను బెంగళూరులో ఉన్నప్పుడు నడుచుకుంటూ వెళ్ళేవాడిని. బెంగళూరులో వర్క్ చేస్తున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు నేను మంచిగా సంపాదించేవాడిని. లేకపోతే స్కూల్లో ఉన్నప్పుడు ప్రతి గేమ్లో పార్టిసిపేట్ చేసేవాడిని. ఒక గతం గురించి ఏ పని అయినా కూడా ప్రశ్నించాలి అన్నా, లేకపోతే దాని గురించి మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి సార్ అన్నా, ఎన్ని టాపిక్స్ ప్రిపేర్ అవుతే మనం పాస్ట్ గురించి ఇంటర్వ్యూస్లో కానీ, లేకపోతే మన గురించి మనం ఎప్పుడైనా మనం డెమోస్ ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే మన గురించి మనం ఎప్పుడైనా చెప్పేటప్పుడు కానీ, ఎన్ని టాపిక్స్ ప్రిపేర్ అయితే మనం గతం గురించి మొత్తం చెప్తాం సార్ అంటే, నేనంటాను ఈ 4 టాపిక్స్, ఈ 4 టాపిక్స్ మనకు ఆల్రెడీ డిస్కస్ చేసాము. కాకపోతే పాస్ట్ కంప్లీట్ ప్యాకేజ్ ఒక చోట పెడితే అందరూ కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇవన్నీ టాపిక్స్ ఒక చోట పెట్టాను. నేను ఒక్కొక్క టాపిక్ తీసుకుంటాను, ఒక్కొక్క టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 4 టాపిక్స్ ఈరోజు ఈ వీడియోలో మొత్తం క్లియర్ చేసి, గతం గురించి మనం చెప్పాలి సార్ అంటే భయపడకుండా నిర్భయంగా చెప్పాలి సార్ అంటే ఎలా అనేది ఈరోజు కంప్లీట్ చేసి పడేద్దాము. Let us see this one. So first నేను ఏమంటాను సార్ అంటే సబ్జెక్ట్ ప్లస్ వర్బ్ టు, వర్బులు అయితే రావాలి. ఇది మన మాతృభాష కాదు కాబట్టి, వేరే భాషను మనం మాట్లాడుతున్నాం కాబట్టి, జరిగే పని, పని అంటే వర్బ్ అంటే క్రియ, మనం పనులు చేస్తుంటాం కాబట్టి ఆ పనులు ఇంగ్లీష్లో ఏమంటారు, అది వర్బ్ అంటాం. వర్బులు అయితే మ్యాండేటరీగా రావాలి. చిన్న విషయం, చిన్న గ్రామరే, భయపడొద్దు. సబ్జెక్ట్ అంటే మనకు I, we, you, they అని తెలుసు, వర్బ్ టు రావాలి. దాని తర్వాత చూడండి subject plus did not plus V1. ఇవన్నీ చూసి మీరు కన్ఫ్యూజ్ అయితే కాకూడదు, కావద్దు కూడా. నేను ఒక్కొక్క టాపికే తీసుకుంటాను, ఒక్కొక్క దాని మీద ప్రాక్టీస్ చేపించి దాని తర్వాత నెక్స్ట్ క్లాస్లోకి వెళ్తాను. రైట్. సో ఫస్ట్ చూడండి, నేను ఫస్ట్ తీసుకుంటాను సబ్జెక్ట్ ప్లస్ V2. Right. So ఈరోజు సబ్జెక్ట్ ప్లస్ V2 అన్న, సబ్జెక్టు ప్లస్ వర్బ్ టు. ఇది ఏం చెప్తా సార్ అంటే, నిన్నటి మీ పనులు ఉన్నాయి కదా, నిన్నటి మీ పనులు మొత్తం కూడా దీన్ని చెప్పొచ్చు. నిన్న మార్నింగ్ మీరు లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు, నేను మార్నింగ్ లేచాను, I wake up కాదు. సో లాస్ట్ క్లాస్లో మనం ఈ వీడియో గురించి చాలా ఎక్కువ చేశాము. ఒక్కసారి గత క్లాస్ మీరు గమనించండి, అది చూసిన తర్వాత ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది, ఈజీగా అనిపిస్తుంది. సో బాగా చూడండి, నేను నిన్న లేచాను సార్ అంటే I wake up కాదు, I woke up అన్నారు. ఎందుకు సార్ అంటే మనం వర్బ్ టు వాడాలి. I woke up at 4:30 in the morning అన్న, మార్నింగ్ 4:30కి లేచాను. రైట్. దాని తర్వాత రెడీ అయ్యాను, I got ready, get కాదు, I got ready, ready అయ్యాను. అండ్ ఆఫ్టర్ that దాని తర్వాత రైట్ నేను బ్యాగ్ తీసుకున్నాను. I took my bag, I took my bag అన్న. ఇక్కడ నేను టుక్ Got, woke up, wake up, ఇవన్నీ కూడా వర్బ్ టూలు వాడుతున్నాను. దయచేసి పాస్ట్ వర్బ్ ఇదొక్కటి వాడండి, ఇదొక రిస్క్ తీసుకోండి అంతే. I took my bag and I మొదలు అండ్ ప్రయాణం స్టార్ట్ చేశాను. I start కాదు, I started my journey and I started my journey, journey start చేశాను. మొత్తానికైతే ఎనీహౌ మొత్తానికి నేను చేరుకున్నాను. అండ్ I reach అనకూడదు, and I reach to my office, నా ఆఫీస్కి చేరుకున్నాను. అండ్ తర్వాత క్లాసులు మొదలు పెట్టాను. అండ్ క్లాసులు మొదలు పెట్టాను. అండ్ I మొదలు పెట్టాను అంటే స్టార్ట్ అనకూడదు, started. And I started my classes, and I started my classes and I continued, and అట్లే కొనసాగించాను. కంటిన్యూ అనకూడదు, I continued up to 1 o'clock. 1 o'clock వరకు, 1 o'clock వరకు నేను కంటిన్యూ చేశాను. తర్వాత నేను ఆపేశాను. ఆపేశాను సార్ అంటే, ఆపాను అంటే and I stopped at 1 o'clock. And తర్వాత తిన్నాను. అండ్ I had, I eat అనకుండా I ate అనండి, లేకపోతే I had my lunch and I had my lunch and I had my lunch అనండి. అండ్ కాసేపు రెస్ట్ తీసుకున్నాను. And I took some snap and I took some rest and I took some rest actually. And కొంచెం రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ క్లాస్లో మొదలుపెట్టాను. And I started classes again up to 6:30 and I started and I started and I continued, లేదా I continue కాదు, I continued, I continued my classes, I continued my classes, I continued my classes up to 6:30. After I took my break and I complete, after two I took my break and I continued up to 10:30 in the night actually. Later I slept. నేను నిద్రపోయాను. ఇది నా షెడ్యూల్, నిన్న జరిగిన షెడ్యూల్ మొత్తం కూడా మీరు జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా గమనించండి. Got, right, woke up, got, took, started, reached, started, continued, stopped and I ate లేకపోతే took and I started and I slept. ఇవన్నీ కూడా నేనేం చెప్తున్నా సార్ అంటే ఇవన్నీ కూడా సబ్జెక్ట్ ప్లస్ V2, నిన్న జరిగిపోయిన పనులు. దానిగా మనము సో సబ్జెక్ట్ ప్లస్ నిన్న ఒక పని జరిగింది, దాన్ని సబ్జెక్ట్ ప్లస్ V2 చెప్పండి. ఇది ఫస్ట్ టాపిక్. సెకండ్ టాపిక్ ఏం చెప్తుంది? నేను నిన్నది చేయని పనులు, ఇవన్నీ చేసినవి కదా, నేను గతంలో చెయ్యని పనులు. గతంలో బాగా చూడండి, జాగ్రత్తగా గమనించండి. గతంలో నేను లేదా మనము, నేను లేదా మనము చెయ్యని పనులు, చెయ్యని పనులు గురించి చెప్పాలి సార్ అంటే subject plus did, did not plus verb వన్నే వాడండి, did not plus verb one వాడండి. సో ఫ్రాంక్లీ స్పీకింగ్, నిజం చెబుతున్నా, బాగా చూడండి, నిజం చెబుతున్నా, నిన్న నేను ప్రాక్టీస్ చేయలేదు. నేను నిన్న ప్రాక్టీస్ చెయ్యలేదు. చూడండి, బాగా గమనించండి, ప్రతి సెంటెన్స్లో టెన్స్ పట్టుకోవాలి, కాలాన్ని పట్టుకోవాలి. నిన్న చెయ్యలేదు, గతంలో చెయ్యని పనిని, గతంలో చెయ్యని పనిని మనం చెప్పాల్సి అంటే did not plus verb అని చెప్పండి. అయ్యా నేను నిన్న ప్రాక్టీస్ చెయ్యలేదు, నేను I did not, లేకపోతే స్టైల్గా షార్ట్ ఫామ్లో I didn't practice, I didn't practice actually. నేనైతే practice, I didn't practice for last week, last week practice చేయలే. Even last month also I didn't practice, last year కూడా నేను practice, even I didn't practice even in the last year also. ఒక 2 years ago practice చేశాను. I practiced 2 years ago, but I didn't practice this last year, I didn't practice even the last month. ఈ మంత్ కూడా నేను ప్రాక్టీస్ చేయలేదు. నెక్స్ట్ చూడండి, నేను ఆమె నన్ను కనుక్కోలేదు. చూడండి, ఆమె నన్ను కనుక్కోలేదు అంటే, కనుక్కోలేదు అంటే నిన్న ఆమె కనిపెట్టలేదు నన్ను అని. కనుక్కోలేదు ఇన్ the sense ఆమె నన్ను కనిపెట్టలేదు, ఆమె నన్ను మర్చిపోయిందేమో, ఆమె నన్ను కనిపెట్టలేదు. ఆమె అంటే సబ్జెక్టు ప్లస్ గతంలో ఒక చెయ్యని పనిని, so subject plus did not. చూడు, ఆమె అంటే షీ వచ్చినప్పుడు చాలామంది ప్రజెంట్లో అయితే డజ్ అన్నాం, అది పాస్ట్ అయితే she did not, she did not కనుక్కోలేదు, find, she didn't find me, నన్ను, she didn't find me actually. To be frank, నిజం చెబుతున్నా, నిజం చెప్తున్నా ఆమె నన్ను కనుక్కోలే. నిజం చెబుతున్నా అంటే ఇంగ్లీష్లో to be frank, to be frank అయినా అని చెప్పండి, లేకపోతే frankly speaking, frankly speaking she didn't find me, frankly speaking she didn't find me. నిజం చెప్తున్నా ఆమె నన్ను కనిపెట్టలేదు. అసలు మేము వాళ్ళను పరిచయం చేసుకోలేదు, మేము వారిని పరిచయం చేసుకోలేదు. చూడండి, గతంలో ఒక పని చేయలేదు, మేము వారిని పరిచయమే చేసుకోలే, పరిచయం చేసుకోలేదు. మేము వారిని, మేము చూడండి సబ్జెక్ట్ ఏముంది ఇక్కడ, సబ్జెక్ట్ ఏముంది సార్ అంటే మేము అనేది, మేము అంటే వి కదా, వి ఒక పని గతంలో చేయలేదు అంటే did not కదా. We didn't interact, మేము వాళ్ళని పరిచయం చేసుకోలేదు. We didn't interact, we didn't interact with them, we didn't interact them, లేకపోతే we didn't interact with them, we didn't interact with those people, లేకపోతే we didn't meet them, మేము వాళ్ళని కలవలేదు. అసలు we didn't talk to each other, అసలు మేము వాళ్ళతో కలవనే లేదు, మాట్లాడనే లేదు. And we didn't introduce each other, we didn't introduce each other, మేము అసలు పరిచయమే చేసుకోలేదు. Right, so let us understand, గతంలో ఒక పని నేను చేయలేదు అంటే did not. ఇప్పుడు ఏం చేయాలి ప్రాక్టీస్. సార్ నేను ఇది మొబైల్ కొన్నాను, ఈ మొబైల్ కొన్నాను కానీ వాడలేదు. బాగా చూడండి, నేను ఈ మొబైల్ కొన్నాను అంటే గతంలో ఒక పని అయిపోయింది. అయితే నేను వాడలేదు సార్, నాకు నచ్చలేదు ఈ మోడలు, నేను వాడలేదు. రెండు కూడా గతంలో జరిగిపోయింది. ఒకటేమో పాజిటివ్, ఒకటేమో నెగిటివ్, అంటే నేను వాడలేదు అంటున్నాను. సో నేను కొన్నాను అన్నా, నేను ఈ మొబైల్ కొన్నాను. సో నేను అంటే ఐ కదా, సబ్జెక్ట్ ప్లస్ V2. కొన్నాను అంటే I bought this mobile, I bought this mobile, ఈ మొబైల్ కొన్నాను. అయితే నేను ఏంటి ప్రాబ్లం ఏంటంటే ఈ మొబైల్ను నేను వాడలేదు సార్, బట్ నేను వాడలేదు. నేను ఒక పని గతంలో చేయకపోతే did not plus V1. But I didn't, బాగా గమనించండి, బట్ I didn't వాడడాన్ని use అంటాం. బట్ I didn't use it, దీన్ని నేను వాడలే. See, I bought this one. ఇప్పుడు చూడండి, this is what positive and this is what it's negative. I bought this one actually, but I didn't use it అన్న. నేను మిమ్మల్ని చూశాను సార్, నిన్న చూశాను కానీ బట్ పిలవలే. మీరు ఏదో చాలా బిజీగా ఉండరు, నేను చూశాను మిమ్మల్ని కానీ పిలవలేదు. నేను మిమ్మల్ని చూశాను, నేను మిమ్మల్ని చూశాను సార్, నేను మిమ్మల్ని చూశాను సార్, నేను చూశాను కానీ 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 పిలవలేదు పాపం. చూశాను కానీ పిలవలేదు. నేను మిమ్మల్ని చూస్తేనే కానీ రోడ్డు మీద పోతుండ్రి, ఏదో అర్జెంటుగా ఉండ్రి, అందుకే నేను పిలవలేదు. సో ఇక్కడ చూడండి, నేను మిమ్మల్ని చూశాను, పని అయిపోయింది కానీ పిలవలేదు. Positive, negative. చూడండి, నేను మిమ్మల్ని చూశాను, నేను మిమ్మల్ని చూశాను అంటే గతంలో ఒక పని అయిపోయిందంటే subject plus V2, subject plus V2. చూడండి, నేను చూశాను, అయ్యా let us see this. నేను చూశాను అంటే ఐ, చూడడాన్ని సి అనకూడదు, సా అనాలి. I saw, మిమ్మల్ని చూశాను, I saw you actually, I saw you, but ఏంటంటే పిలవలేదు. బట్ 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 నేను ఒక పని గతంలో చేయలేదు అంటే did not, I didn't call you, but I didn't call you అయితే మిమ్మల్ని నేను పిలవలేదు. It's what. ఇప్పుడు చూడండి, ఒక పాజిటివ్ ఒకటి నెగిటివ్ వేసి మధ్యలో ఒక లింక్ ఎర్ర వేసుకుంటే, కంజంక్షన్ వేసుకుంటే స్టేట్మెంట్ అద్భుతంగా ఉంటుంది. I studied BiPC in my intermediate, but I didn't get commanding over it actually. నేను ఇంగ్లీష్ మీడియం చదివాను సార్, యాక్చువల్లీ నేను ఇంగ్లీష్ మీడియంలోనే చదివాను, కానీ ఇంగ్లీష్ అయితే నేర్చుకోలేదు. So I studied in English medium only, but I didn't get the commanding over English actually. And నేను మంచిగా సంపాదించాను కానీ నిలబెట్టుకోలేదు సార్, I mean save చేసుకోలేదు సార్. నేను మంచిగా సంపాదించాను, I earned, earn కాదు, I earned more, I earn more, బాగా సంపాదించాను. బట్ ప్రాబ్లం ఏంటో తెలుసా, బట్ సేవ్ చేసుకోలేదు. But I didn't save it actually, but I didn't save money actually. వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయ్యారు, పిల్లలేమో చాలా బాగా ప్రిపేర్ అయ్యారు, కానీ టెన్షన్తో సరిగ్గా రాయలేదు పాపం. వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయ్యారు, they practiced, they learn very well actually, they learn very well, they prepared very well, చాలా బాగా ప్రిపేర్ అయ్యారు వాళ్ళు పాపం. ప్రాబ్లం ఏంటంటే ఎగ్జామ్ ఫోబియాతో, but they didn't write properly, they didn't write.
They didn't write properly because of the fear, because of the exam phobia, because of exam phobia. So మీరు బాగా గమనిస్తే ఒక పనిని నేను చేశాను అంటే, మీరు బాగా గమనిస్తే ఒక పనిని నేను చేశాను అంటే, listen to me my dears, ఒక పనిని నేను చేశాను, ఒక పనిని నేను చేశాను అంటే సబ్జెక్ట్ ప్లస్ V2, ఒక పనిని నేను చేయలేదు అంటే subject plus did not plus V1. So చూడండి, కొన్ని ఇప్పుడు ఫాస్ట్గా ప్రాక్టీస్ చేయాలి. I saw you but I didn't call you. నేను చూశాను కానీ పిలవలే. వాళ్ళు వచ్చారు కానీ తినలేదు పాపం. They came to my house actually, they visited my house, they visited my house but they didn't take anything actually. వాళ్ళు ఏం ఇంకే తినలేదు యాక్చువల్లీ. మేము వాళ్ళని అడిగాము, we asked them, మేము అడిగాము కానీ వాళ్ళు ఏమి రెస్పాండ్ కాలేదు, బట్ they didn't respond. గతం గురించి ప్రశ్నించాలంటే సింపుల్ పాస్ట్, పాజిటివ్, నెగిటివ్ చాలా అద్భుతంగా ఉంటుంది. We asked them, they didn't reply, but వాళ్ళు రిప్లై ఇవ్వలే, did not plus V1. మేము అర్థం చేసుకున్నాం కానీ వాళ్ళే అర్థం చేసుకోలే. We understood them, we understood them properly. మేము మంచిగా అర్థం చేసుకున్నాం, వాళ్ళే అపార్థం చేసుకున్నారు. They only the misunderstood us. We understood them properly but they misunderstood rightly actually. So that is what positive and negative. Next చూడండి, ఇది అయిపోయింది. నెక్స్ట్ చూడండి, ప్రశ్నించాలి సార్ అనుకోండి, గతం గురించి ప్రశ్నించాలి, పాస్ట్ గురించి, did plus subject plus V1. గతం గురించి నువ్వు చూసినావా అంటాం చూడండి, నీవు చూసావా, ఇక్కడే రాస్తున్నా. ఇప్పుడు థర్డ్ టాపిక్, సెకండ్ టాపిక్ చూడండి, నీవు చూసావా, నువ్వు రాసావా, నువ్వు కనుక్కున్నావా, మీరు ఎక్కడ నేర్చుకున్నారు, ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నారు, ఎలా ప్రాక్టీస్ చేశారు, ఎంత సంపాదించారు, లేకపోతే ఇన్ని రోజులు మీరు ఎక్కడ ఉండినారు, లేకపోతే మీరు ఏం తెలుసుకున్నారు, ఏం అర్థం చేసుకున్నారు, ఎక్కడ పనిచేశారు, ఏం కొన్నారు, ఏం సంపాదించావు, ఏం మాట్లాడినావు, ఏం నిర్ణయం తీసుకున్నావు. డిడ్ తీసుకోండి, ఫినామినల్ ఉంటుంది. సో ఇప్పుడు మీకోసం డిడ్ రెండో టాపిక్ గమనించండి, సీక్వెన్స్ మిస్ కాకూడదు. Did plus subject plus V1, ఇవన్నీ కూడా మనం గతం గురించి మాట్లాడుతున్నాం, గతం గురించి మాట్లాడుతున్నాము, రైట్. చూడండి, did plus V1, గతం గురించి ప్రశ్నించడం, పాస్ట్ గురించి మనం ప్రశ్నించాలంటే వర్క్ ఫినిష్ చేసినావా, వర్క్ అయిపోయిందా, నేర్చుకున్నావా, ఏం నేర్చుకున్నావు, ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నావు, ఎంత సంపాదించావు, లేకపోతే మీరు ఎక్కడ పనిచేశారు, ఏం తెలుసుకున్నావు ఇక్కడ నుంచి, లేకపోతే ఏం చూసినావు, ఏం కనుక్కున్నావు. సో ఇవన్నీ ప్రశ్నించాల్సి అంటే ఏం చేయాలి? Did plus subject, did plus subject plus verb 1. Structure చూసి భయపడొద్దమ్మా, did is okay, subject అంటే ఐఓయుదే, వర్బ్లో V1. చూడండి సార్, మీరు తెలుసుకున్నారా అన్న, మీరు ఆ ప్రాజెక్ట్ గురించి లేదు ఆ కారు గురించి తెలుసుకున్నారా అని క్వశ్చన్ అడిగా. మీరు తెలుసుకున్నారా, గతం గురించి ప్రశ్నించడం కదా, మీరు అంటే యూ కదా. సో ఫస్ట్ టైం రావాలి, క్వశ్చన్ రావాలి. Did మీరు అంటే you, did you తెలుసుకోవడానికి, did you know about it, did you know about it, దాని గురించి మీరు తెలుసుకున్నారా సార్?
దాని గురించి తెలుసుకున్నారా? Did you know about it? లేదు, తెలుసుకున్నారా? Did you know that? ఏం తెలుసుకున్నావు? What did you know that? ఈ కాన్సెప్ట్ నుంచి ఏం తెలుసుకున్నావు? What did you know from this concept? ఎలా తెలుసుకున్నావు సార్ ఇంత బాగా ఎలా తెలుసుకున్నావు సార్ అంటే హౌ పెట్టండి. How did you know this one? ఎప్పుడు తెలుసుకున్నారు మీరు ఈ విషయము? ఎప్పుడు తెలుసుకున్నారు మీరు? ఎప్పుడు అంటే వెన్ కదా, ఎప్పుడు అంటే వెన్ పెట్టండి. When did you know this one? When did you know this? So let us understand. మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా? మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా? బాగా గమనించండి. మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా అని అడిగా. మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారా? ఇది గతం గురించి ప్రశ్నించాలి సార్ అంటే మనం డిడ్ పెట్టండి. Did you learn? Did you learn? ఎక్కడ నేర్చుకున్నారు సార్ మీరు? Where did you learn this language? Where did you learn this? Tell me that you are speaking very well and you are teaching very well properly that, and I don't know that where did you learn this one. మీరు ఎక్కడ నేర్చుకున్నారో తెలియదు, but hats off to your teachers who taught you this grammar, who taught you this English, and for them hats off, because you are a phenomenal speaker. And how did you learn this one? Please tell me, please guide me. ఎలా నేర్చుకున్నావో మాకు చెప్పండి. Let us understand. మీరు జీవితంలో ఏమైనా కష్టాలు ఎదుర్కొన్నారా? జీవితంలో ఏమైనా కష్టాలు ఎదుర్కొన్నారా? Did you face any problems? Excuse me, did you face any problem in your life? Did you face any problem? ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నారు? What sort of troubles did you face? What kind of problems did you face in your life? ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి problems? What sort of problems, what's right చూడండి, ఎలాంటి problem, what sort of problems, what sort of problems did you face? ఎలాంటి కష్టాలు నువ్వు ఎదుర్కొన్నావు? It's what ప్రశ్నించాలంటే did. నాలుగైదు ఎగ్జాంపుల్స్ బలంగా వాడాలి. అర్థం చేసుకున్నావా? Did you understand? Did you understand? ప్రేమించావా ఎవరినైనా? Did you love anybody? ఎందుకు ప్రేమించావు? Why did you love? ఎలా ప్రేమించావు అని. How did you love him? ఎందుకు? Why did you love him? ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాలు ప్రేమించారు మీరు? How long did you love him? మీరు పని చేశారా? Did you work anyway? ఎక్కడ పని చేశారు? Where did you work? ఎందుకు పని చేశారు? Why did you work? ఎంతకాలం పనిచేశారు? How long did you work actually? ఎన్ని సంవత్సరాలు? How many years did you work over there? Narayana కాలేజ్లో ఎన్ని సంవత్సరాలు పనిచేశారు? How many years did you work in Narayana? I don't worked. దానికి ఆన్సర్ చూడండి. I worked almost work కాదు work. I worked almost 10 years అనమాట. I worked for 10 years. మీరు ఏం నేర్చుకున్నారు మరి? What did you learn there? And I learn concept. I learn the how should I maintain the classes and how should I take the class, how should I control my students and how should behave with the colleagues and how should I earn money, how should I build up my career, right? I learn all these things అనమాట. సూపర్, వెరీ గుడ్ అమ్మా. నెక్స్ట్ let us one. మీరు మరి ఏమైనా సంపాదించారు అక్కడ? Did you earn anything? Did you earn anything? Yes, no sir, నేనేం అక్కడ ఏం సంపాదించలే. I didn't earn.
I didn't earn anything sir. Did not plus V1. I didn't earn. ఎందుకు సంపాదించలేదు బాబు? Why didn't you earn అంటే because it was so less salary, so that is the reason that one, that for my expenses it was like, okay, enough is enough, like that. I didn't earn anything actually. I didn't save even that, right? Because it was less salary that I got, and that was okay for me, that chalta anamata. So did you plus. So gatamlo prashninchalante did you, like, let us understand. Did you miss your friends in these days? Of course I miss my friend these days. మీరు పండగ బాగా చేశారా? Did you celebrate your festival properly? Yes, I celebrated very well. And I celebrated very well. And but did you celebrate like last year? Last year we celebrated very well sir, but this year we didn't celebrate in such way. అంత రేంజ్లో అయితే మేము సెలబ్రేట్ చేయాలి. We didn't celebrate in that, but okay, we celebrated nicely actually. Okay, so అట్లా గతం గురించి ప్రశ్నించాలంటే డిడ్, ఏదైనా చేశాను అంటే I subject plus V2, చెయ్యలేదు I did not, నేను తెలుసుకోలే, I did not know about anything. నువ్వు మర్చిపోయావు నా పేరు? Did you forget my name? A no, నేను మర్చిపోలే. I didn't forget, I didn't forget actually. ఎందుకు మర్చిపోయావు? Why did you forget my name అంటే, అరే బాబా, I didn't forget. I know that your name actually, I know your name, that your Ramesh. No, my name is not Ramesh. You forget, you are telling lies. My name is not Ramesh, my name is Satish, and you forget my name. I don't excuse you, I don't excuse you. So ఏదైనా చేశాను అంటే సబ్జెక్ట్ ప్లస్ V2, చెయ్యలేదు పో అంటే సబ్జెక్ట్ ప్లస్ did not, చేశాను అంటే సబ్జెక్ట్ ప్లస్ V2, చెయ్యలేదు సార్ అంటే సబ్జెక్ట్ ప్లస్ did not, ఏదైనా చేశావా అంటే did you plus. Next use to, never use to. బాగా గమనించండి, use to, never use to. Use to ఎప్పుడు వాడాలంటే, యూజ్ టు అంటే గతంలో ఒక పనిని అలవాటుగా చేస్తుంటామంట, అంటే రెగ్యులర్గా చేస్తుంటాం. అలవాటుగా చేస్తున్నారనుకోండి, చేస్తుంటే నేను చూడండి రోజు 5 కిలోమీటర్లు పరిగెత్తేవాడిని. ఎప్పుడు? ఇప్పుడు కాదు, గతంలో రెగ్యులర్గా పరిగెత్తుంటే నేను, because కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతుంటే రోజు 5 కిలోమీటర్స్ పరిగెత్తేవాడిని. అలాంటప్పుడు subject plus use to plus verb one. సెలబ్రిటీలు ఏమైనా సాధించిన వాళ్ళు ఎక్కువగా మీరు ఇంటర్వ్యూస్లో, ఇంగ్లీష్ ఇంటర్వ్యూస్లో చూడండి, subject plus used plus V1 వాడుతుంటారు. నేను 5 కిలోమీటర్లు పరిగెడుతుంటే, నేను 5 కిలోమీటర్లు పరిగెత్తేవాడిని, 5 కిలోమీటర్లు పరిగెత్తేవాడిని, అసలు జంకేదేలా. నేను అంటే I use to, బాగా గమనించండి, I use to run 5 kilometers per day. రోజుకి 5 కిలోమీటర్లు పరిగెత్తేవాడిని ఇన్ my practice. And మా ఫ్రెండ్స్తో మంచిగా ఉండేవాడిని, చాలా ప్లెయిన్గా ఉంటుంటిని, చాలా ప్లెయిన్గా ఉంటుంటిని. I use to be very plain. I use to be plain with my friends. I use to be very plain with my friends because they use to be very plain with me. So that's why I use to be very plain actually. చాలా ఎంజాయ్ చేస్తుంటిమి మేము ఎంజాయ్ చేస్తుంటిమి, గతంలో చేస్తుంటిమి. We use to We used to enjoy each and every day. అసలు మస్తు ఎంజాయ్ చేస్తుంటే we used to enjoy every day. అసలు తప్పించే వాళ్ళే మరి we never use to. చేసేవాడిని యూస్ టు, చేసేవాడిని కాదు never used to. So here మనం గమనించాల్సిన ఏంటంటే గతంలో ఒక పని నేను చేస్తుంటే యూస్ టు. గేమ్స్ పెట్టినారనుకోండి, జనాల్ని మస్తు ఎంటర్టైన్ చేసేవాడిని నేను. I used to entertain my people actually. I used to, వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళు. They used to enjoy. When I was enjoying, right, when we were celebrating festival, when we were celebrating, and I used to entertain them with my voice, with my anchoring, I used to entertain them and they used to receive it, they used to enjoy my voice. నా వాయిస్ని వాళ్ళు మస్తు ఎంజాయ్ చేసేవారు గతంలో ఒక పనిని చేసి ఉంటుంది. సి, చాలా సమస్యలు మంచిగా ఆలోచించేవాడిని నేను, గమనించేవాడిని నేను. జనాల్ని ఎట్లా అంటే పిచ్చి పిచ్చిగా గమనిస్తుంటేనే నేను మస్తు గమనించేవాడిని. అంటే I used to observe keenly. I used to observe keenly my dears. చేసేవాడిని I used to observe. అసలు నెగ్లెక్ట్ చేసేవాడినే కాదు, చేస్తుంటే అంటే యూస్ టు, చేసేవాడిని కాదు. Negative is I never used to. I never used to. I never used to no neglect actually. I never used to neglect my studies during my intermediate. ఇంటర్మీడియట్లో ఏ లెసన్ అయినా నెగ్లెక్ట్ చేసేవా. I never used to neglect my studies and I used to be very strict. I used to be very strong in this academics. అకాడమిక్స్లో చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో గతంలో ఒక పని చేస్తూ ఉంటే నేను యూస్ టు చెప్పండి, చేసేవాడిని కాదు నెవర్ యూస్ టు చెప్పండి. నెక్స్ట్ చూడండి, చెయ్యాల్సి వచ్చింది, చెయ్యాల్సి వచ్చింది. గమనించండి, ఇక్కడ నాకు యూస్ టు అయిపోయింది, never use to. Next time ఉంది హ్యాడ్ టు. హ్యాడ్ టు ఎప్పుడు వాడతాం? మనం గత క్లాస్లో చెప్పుకున్నాం. హ్యాడ్ టు ఎప్పుడు వాడతాం సార్ అంటే, అయ్యా హ్యాడ్ టు ఎప్పుడు వాడతాం సార్ అంటే, హ్యాడ్ టు ఎప్పుడు వాడతాం సార్ అంటే, హ్యాడ్ టు ఎప్పుడు వాడతాం సార్ అంటే ఏదైనా ఇష్టం లేకపోయినా చేయాల్సి వచ్చింది, లేదా బలవంతంగా చేయాల్సి వచ్చింది. నాకు బేసిక్గా 10th అయిపోయిన తర్వాత నాకు 471 మార్క్స్ వచ్చినాయి. నాకు ఈ మ్యాథ్స్లో 93 మార్క్స్ వచ్చినాయి. బట్ నాకు నా మ్యాథ్స్ అంటే నాకు ఎలర్జీ, లేకపోతే మ్యాథ్స్ అంటే నచ్చదు. కానీ మా నాయన ఫోర్స్ పెట్టినాడు, నీకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి, సో నువ్వు ఎంపీసీ తీసుకో అన్నాడు. నేనైతే తీసుకో, నాకు రాదు అన్నా. సరే బైపీసీ అయినా తీసుకో అన్నాడు. సరే ఆయన మాట కాదనకూడదని నేను బైపీసీ తీసుకోవలసి వచ్చింది. Subject plus had to plus V1. ఇప్పుడు చూడండి, నేను అంటే సబ్జెక్ట్ is I కదా, I had to take, లేకపోతే I had to choose BiPC during my inter and because of my father force. నా ఇంటర్ చదివేటప్పుడు during my intermediate because of my father and I had to choose BiPC. And I enter in that class, I felt very like physics chemistry ఉంది, అక్కడ కూడా మ్యాథ్స్ ఉన్నాయి. There also I faced, అక్కడ కూడా నేను ఫేస్ చేయాల్సి, మీన్స్ అక్కడ కూడా నేను మ్యాథ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. There also చేయాల్సి వచ్చింది. I had to face maths.
I had to face maths in my physics and chemistry subjects. I had to face the problems there also. So అందుకే నేను నిర్ణయించుకున్నాను. నేను నిర్ణయించుకున్నాను అంటే, నేను నిర్ణయించాను అంటే I decide. చూడండి, I decide కాదు, I decided. And then I decided immediately that I don't want to continue this and I should not continue this. దీంట్లో నేను కంటిన్యూ కావాలి, I don't want continue this అని చెప్పి నేను కాలేజ్ నుంచి డ్రాప్ అయ్యాను. And I dropped out and I dropped from the college and I drop from the college and ఒక సంవత్సరం వేస్ట్ చేసుకున్నాను. I wasted my 1 year valuable timing during my intermediate because I didn't like my subject, because my father నేను చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ అదే కాలేజీలో జాయిన్ కావాల్సి వచ్చింది. Next year I had to join కావాల్సి వచ్చింది. I had to join in the same college. I had to join in the same college and నేను మంచిగా చదివాను. And I studied very well and I studied very well actually. చాలా మంచిగా చదివాను. I studied very well and so నేను టాపర్గా నిలబడ్డాను. అండ్ I could stand, నిలబడగలిగాను. I could stand as a topper, and I could stand as a topper in that college, right? That college is my government college, Erraguntla. ఎర్రగుంట్లలో నేను టాపర్గా నిలబడ్డాను. I could stand as a topper in my college because I studied very well and I had to take BiPC because my father forced and I had to take BiPC. Then I had to face the maths, even then the physics and chemistry also. So then I dropped out and I decided that I dropped and I don't want, and I continue. The next year I had to join the same college. Then there also then I studied very well in my favorite group, that is arts group. Then I could stand as a topper. నేను టాపర్గా నిలబడ్డాను. సో మా ఫాదర్ నన్ను ఒప్పుకోవాల్సి వచ్చింది. My father accepted me. My father ఒప్పుకోవాల్సి వచ్చింది. My father had to accept me, had to accept my success. నా సక్సెస్ని ఆయన ఒప్పుకోవాల్సి వచ్చింది. సో ఏదైనా చేయాల్సి వచ్చిందంటే హ్యాడ్ టు. ఇంతకుముందు చేయగలిగాను అంటే కుడ్. ఒక చిన్న టాపిక్ మనం కొంచెం ఇది కూడా తీసుకుంటే బాగుంటుంది. Could, could, could not. Could, could not అంటే ఏం లేదమ్మా, గతంలో ఒక పని నేను చేయగలిగాను. I could stand, నేను నిలబడగలిగాను.